Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో గల ఇటిక్యాలలో అయోధ్య రామ జన్మభూమి ట్రస్ట్ ద్వారా తీసుకువచ్చిన శ్రీరామ స్పర్శ అక్షింతలను శుక్రవారం హనుమాన్ ఆలయంలో వేద పండితులు శ్రీధరాచార్యులు, రామానందాచార్యులు, అశోక్ చార్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో శ్రీరామనామం జపిస్తూ అయోధ్య రాముని ఆలయ చిత్రపటాలు, ఆహ్వాన కరపత్రాలు, అలాగే అక్షింతలను కాలనీలోని ప్రతి ఇంటింటికి అందజేశారు. అక్షింతలు చేరవేసే తరుణంలో ప్రతి ఇంటి వద్ద మహిళలు నియమనిష్టలు ఆచరిస్తూ మంగళ హారతులతో ఎదుర్కొని శ్రీరామ అక్షింతలను స్వీకరించారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ఐదు వందల సంవత్సరాలుగా కొనసాగుతున్న నిరీక్షణ ఈ నెల ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమం ద్వారా శ్రీరామ భక్తుల కల నెరవేరుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు చల్ల నాగభూషణం, సురేష్ నాయక్, హనుమాన్ భక్త బృందం సభ్యులు నరేందుల ప్రభాకర్, నిమ్మ రత్నాకర్, గడికోపుల కిష్టయ్య, బుద్దె దేవ, పెట్టం తిరుపతి, శ్రీనివాస్, కట్ల చంద్రయ్య, దుంపటి కుమారస్వామి, సురేందర్, ప్రసాద్, రామన్న, వెంకటేష్, శివ, రాజేందర్, సతీష్, రవి, శ్రీనివాస్, తిరుపతి, రాజు, కిరణ్, బన్నీ, రాజేష్, చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
భగవద్బంధువులకు తెలియజేయనది. మరి ఈరోజు ఎంతో సుదినము. మనము గత ఎన్నో దశాబ్దాల కాలము, ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి సుదినము ఈరోజు ఆసన్నమైనది. స్వామివారి భవ్య దివ్య రామమందిర నిర్మాణము అత్యంత వైభవోపేతముగా ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమై ఉన్నది. ఇరవై రెండవ తారీఖు నాడు అభిజిత్ లగ్న సుముహూర్తమున, చాలా ప్రశస్తమైన సుముహూర్తమున స్వామివారి బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరగబోతున్నది. మరి దాన్ని పురస్కరించుకొని ప్రతి ఊర ప్రతి ఊరు వాడలో కూడా స్వామివారి ప్రతిష్టా సందర్భంగా దీపకాంతులు వెలిగించి స్వామివారికి జేజేలు పలకాలి. అలాగే స్వామివారి గర్భాలయంలో విజయ అక్షంతలుగా మనకు అక్షంతలను పూజించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా పంపడం జరిగింది. ఆ యొక్క అక్షతలు ఈరోజు మన గ్రామంలో స్వామివారి దాసుడైన శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారిని పూజించుకొని ఆ అక్షతలను కూడా మనము ఈరోజు మన గ్రామంలో వితరణ చేయడం జరుగుతుంది. మరి ఈ అక్షతలను విజయ అక్షంతలుగా భావించుకొని మన గృహంలో ప్రతి ఒక్కరూ మన శిరస్సు యందుగా మన గృహంలో మన పంటలలో పొలాలలో కూడా స్వామివారి అక్షతలు చల్లుకొని స్వామివారి మనం పూజించే అక్షంతలు బియ్యంలో కూడా అక్షంతలు కలుపుకొని స్వామివారి ఆశీస్సులుగా భావించి ఆ స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొంది ప్రతి ఒక్కరు కూడా సర్వతో ముఖాభివృద్ధిగా జరగాలని ఆ యొక్క స్వామివారి రామచంద్రమూర్తి ఆశీస్సులు అందరికీ కూడా కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే మన దేశంలో రాముడు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. అంతటి గొప్పవాడి విగ్రహాన్ని మరి ఇరవై రెండో తారీఖు నాడు ప్రతిష్ఠ చేయబోతున్న సందర్భంగా మరి ఈరోజు అక్కడ నుంచి వచ్చినటువంటి అక్షంతలను మనం ఈరోజు ఆంజనేయ గుడిలో పూజ చేసుకొని మరి అందరికీ ఇంటింటికి పంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వచ్చేసినటువంటి ఇక్కడ ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొని ఊరంతా మరి ఏదైతే ఇంతకుముందు అయ్యగారు రామ్ చెప్పినట్టుగా మరి తప్పకుండా అక్షంతలను అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ మీద వేసి ఆశీర్వదించడం, మరి అదేవిధంగా మరి మనకు పంట పొలాల్లో వేసుకొని మనకున్న సంపదను అభివృద్ధి చేసుకోవడానికి ఆ రాముని ఆశీర్వాదం తీసుకోవాలని ఏదైతే చెప్పాడో దాన్ని తప్పకుండా మనం పాటించాలి. ఏదైతే దీపాలు పెట్టుకొని ఆ రోజు ఇరవై రెండో తారీఖు నాడు మనం మరి మనం అంతా హిందువులం కాబట్టి ఆ పండగను చేసుకోవాలి. పండగ చేసుకున్న సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరు ఈ కార్యక్రమాన్ని సహకరించిన మిత్రులకు, మరి నన్ను పిలిచి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి రాముని ఆశీర్వాదం మన రాష్ట్రం మీద, మన దేశం మీద, మన ఊరి మీద ఆ దేవుని ఆశీస్సులుండి అందరం అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందాలి, ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పెద్దలు మన కౌన్సిలర్ గారు, నా చెల్లె నాగభూషణం గారు మరియు నా సురేష్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి, మరియు మన పురోహితులు రామ్ గారు మరియు శ్రీధర్ గారు మరియు కట్టశేఖర్ గారు, అశోక్ గారు, వీరందరూ వచ్చి మన హనుమాన్ మందిర్లో శ్రీరామ మందిర అక్షంతలను పూజ చేసి మనకు ఎంతో మనకు ఎంతో ఉపయోగకరంగా చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. దాన్ని ఇరవై రెండో తారీఖు బాలరాముని ప్రతిష్ట జరుగుతుంది కావున దానికి ప్ర ప్రతి ఇంటిలో ప్రతి ఇంటికి ఒక జెండా మేము పంచుతున్నాం. ఇప్పుడు ఈరోజు ప్రతి ఇంటి జెండా ఇంటిపై ఎగరాలి, రెపరెపలాడాలి హనుమంతుని జెండా. ఆ రోజు ఐదు దీపాలు పెట్టుకోవాలి ఇంట్లో, రెండు గుడిలో మన పూజా మందిరం దగ్గర రెండు, ఇంటి ముంగట రెండు, ఒకటి తులసి కోట దగ్గర ఒకటి పెట్టుకొని అందరూ ఉండ బాగా ఉండాలని కోరుతున్నాను.